అందరికీ నమస్కారం మిత్రులారా మనకు ఏమి తిన్నా అరగాలి ఈజీగా అరగాలి ప్లస్ అసిడిటీ గ్యాస్ ప్రాబ్లం ఇటువంటివి రావద్దు అలాగే మోషన్ కూడా ఫ్రీగా కావాలి అంటే మళ్ళీ పొద్దున్నచ్చి ఈ మోషన్కి ఏం చేయాలని ఆలోచించవద్దు ఓకే దీన్ని చేసుకోవాలంటే ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఫుడ్లోనే కొన్ని పదార్థాలు ఉంటాయి వాటిని కానీ మనం కానీ సెలకరణ చేసుకోగలిగితే దీని నుంచి ఈజీగా బయటపడవచ్చు తెలియకుండానే మనకి డైలీ యాక్టివిటీలో పెంచుకోవాలి ప్రతిరోజు ఏం చేయాలంటే దీన్ని ఫుడ్ తిన్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూను ఒక పౌడర్ తయారు చేసుకోండి ఈ పౌడర్ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు సార్లు మెరుగానే తీసుకోగలిగితే మీకు ఈ అరుగుదల ప్రాబ్లం ఉండదు మోషన్ ప్రాబ్లం అంతకన్నా ఉండదు కాస్త ఏజ్డ్ వాళ్ళకి కొంచెం ఈ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది దీనికి మనకు కావాల్సింది పెప్పళ్ళు కావాలి అలాగే సొంఠి ఈ మూడు ఉంటే చాలు ఓకే పిప్పళ్ళు మనకు పైపరిన్ ఉంటుంది దాన్ని తీసుకోవచ్చు అలాగే సొంటిలో జింజబెరో ఉండి జింజిరాలు అని ఉంటాయి అది పనిచేస్తుంది అలాగే ఈ మైరోబలానిన్ అని చెప్పి మనకి కరకాయలో ఉంటుంది ఈ మూడు మైరోబలానిన్ ఏమో మనకు రిలాక్జిటివ్ లాగా పనిచేస్తుంది పైపరిన్ ఏమో బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది ప్లస్ మూమెంట్ పెరిస్టాలిక్ మూమెంట్ క్రియేట్ చేస్తుంది గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రేషన్ బాగా చేసేదో చేస్తుంది జింజరాలు జింజిబెరువులు ఏం చేస్తాయి మీకు అది అరుగుదల బాగా పెంచుతుంది హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రాపర్గా వచ్చేటట్టు చూస్తుంది అల్సరేషన్ ఇటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది పెరిస్టాలిక్ మూమెంట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అలాగే మీరు తీసుకున్న ఫుడ్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ కూడా అబ్జర్వ్ కాకుండా చూస్తూ ఉంటుంది ఇది ఎక్స్ట్రా బెనిఫిట్స్ దాన్ని పక్కన పెడతాం సో ఈ మూడింటిని మనం వాడుకొని చేసుకోవచ్చు ఎలా వాడుకోవాలి చెప్పండి ఈ మూడింటిని ఈక్వల్గా తీసుకోండి శుంఠి అలాగే ఈ కరకాయలు పిప్పళ్ళు ఈ మూడు తీసుకొని కొంచెం వేయించుకోండి పర్లేదు ఎందుకంటే పచ్చి అంటే కొంచెం తొందరగా డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ రోజులు స్టోర్ కాదు అది అందుకని దీనికస్తే వేయించి దాన్ని పౌడర్ చేసుకోండి మరీ నల్లగా బ్లాక్ అవేదాకా వెయిట్ చేయొద్దు కొంచెం గోరువెచ్చ అంటే దాంట్లో ఏమన్నా వాటర్ లాంటిది ఏమన్నా ఉంటే అది ఎవాపరేట్ కావడానికి చేయాలి తప్ప అది పనిగా దాన్ని నల్లగా చేయొద్దు ఓకే అలా చేసిన తర్వాత గోరువెచ్చగా చేసిన తర్వాత దాన్ని దంచేసేయండి దంచి దంచాలి గుర్తుపెట్టుకోండి గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ పెడితే అది మందులేక పని చేయదు కాబట్టి దంచి దంచితే పీసులు పీసులుగా వస్తూ ఉంటాయండి సరిగా దాని అది పూర్తిగా మెదగ అందుకనే ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకొని వస్త్ర గాలితో ఉంటారు దంచిందల్లా దాంట్లో వేయాలి మెల్లగా ఊపుతూ ఉంటే దాంట్లో నుంచి మెత్తటి పౌడర్ కిందకి వస్తూ ఉంటుంది వస్త్ర ఘాతూ ఉంటారు దాన్ని ఆ మెత్తటి పౌడర్ తీసుకోవాలి మిగిలిపోయిందాన్ని మళ్ళీ వేయాలి మళ్ళీ దంచుతూ ఉండాలి కొంచెం టైం పడుతుంది ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ పడుతుండొచ్చు ఇచ్చేసుకునే దానికి అవి వచ్చేసినటువంటి ఆ పౌడర్ని మీరు ఒక గాజు బాటిల్లో పెట్టుకోండి ప్లాస్టిక్ బాటిల్ పెట్టవద్దు ప్రతిరోజు ఏం చేస్తారంటే ప్రతి పూట నిజం చెప్పాలంటే ఇది ఒక హాఫ్ స్పూన్ తీసుకొని దాన్ని బెల్లం కావాలి ఖచ్చితంగా డైరెక్ట్గా అలా తీసుకోలేదు అందుకని నల్ల బెల్లం ఈ సూపర్ మార్కెట్లో దొరికే బెల్లం కాదు పాగు బెల్లం అంటారు కదా అటువంటి నల్ల బెల్లం తీసుకొని దాంతో కలిపి హాఫ్ స్పూను నల్లబెల్లము హాఫ్ స్పూన్ ఈ పౌడరు రెండు కలిపి తినేయచ్చు తినేసి వెయ్యి నీళ్ళు తాగేసేయండి చాలు మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి డైజెషియ్ సిస్టమ్కి సంబంధించి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి దీంతో లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ వేయించేసిన తర్వాత ఇదే మొత్తం మూడు ఐటమ్స్ కలిపి ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ ఉన్నటువంటి బెల్లంతా కలిపేసి ఒకటేసారి దంచేస్తారు దంచేసి చిన్న చిన్న ముద్దలు లెక్క కూడా చేసుకోవచ్చు చేసుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉండవచ్చు అలా చేస్తే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మలబద్దకు అన్ని అరగదాలు లేకపోవడం తేన్ఫోలు రావడము అపాన వాయువు రావడము కడుపులో మంట అన్నిటికీ ఒకటే మందు మీ ఇంట్లోనే ఉంది బయట అక్కడ వెతుక్కోవద్దు సరేనా ఇది చేయండి చాలా హ్యాపీగా ఉంటుంది మీకు సరేనా చేస్తారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మనమై జేవీటి కాలే దగ్గర సంజీవం ప్రాష్వాణ్ ఫ్యాకల్టీ ఇటువంటి మరి మన విషయాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే